ఉదయ్ గారు ఇద్దరు స్టేజ్ రావాలని కోరుతున్నాం.
ఈనాటి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి ఉదయగిరి ప్రాంత ముద్దుబిడ్డ, young and dynamic leader Kakarla Suresh అన్న గారికి, అదేవిధంగా కాకర్ల ప్రవీణ మేడం గారికి, ఈ సభకి అధ్యక్షత వహిస్తున్నటువంటి చంద్ర మధుసూదన్ రావు గారికి, జడ్పీటీసీ రావెల నాగేంద్ర గారికి, మాజీ శాసనసభ్యులు కంభం విజయరామిరెడ్డి గారికి, అదేవిధంగా డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కాకర్ల సురేష్ అన్న గెలిచిన తర్వాత మనకి ఒక నమ్మకం అనేది ఏర్పడింది. మంచి పేదవాడికి మంచి జరుగుతుంది ఈ గవర్నమెంట్ అనేటువంటి భరోసా ప్రతి ఒక్కరిలో కూడా కలుగుతుంది. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు పేదల పాలిట పెన్నిధిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే రైతన్న బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది అనేటువంటి కార్యక్రమంతో ఎక్కువగా రైతాంగానికి పెద్దపీట వేస్తున్నారు. అదేవిధంగా సమయం లేకపోవడం వల్ల అన్నగారు తొందరగా మైక్ కట్ చేయమంటున్నారు. అందరికీ కూడా వెరీ వెరీ thanks.